నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. జూలై 24వ తేదీ ఎంతో శక్తివంతమైన అమావాస్య. కర్కాటక రాశి వారికి జరగబోయేది వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య మొదలుకొని ఈ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అనేవి వీరు చూస్తారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు వీరికి ఉంటారు. భోగాలు అనుభవించే అవకాశాలు కూడా వీరి జీవితంలోనే అధికంగానే ఉంటాయి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం మిశ్రమ పరిస్థితులు అనేవి ఉంటాయి. బుద్ధి బలంతో సమస్యలను ఎదుర్కొన్నట్లయితే విజయవంతం అవుతారు. ఆరోగ్యం పైన శ్రద్ధ వహించండి. శత్రువులపైన అప్రమత్తంగా ఉండాలి. దుర్గా ధ్యానం మీకు చాలా మంచిని చేకూరుస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. మనోబలంతోనూ ఏకాగ్రతతోనూ పనులనేవి పూర్తి చేయండి. ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. శుక్రయోగం శ్రేయస్సును పెంచుతుంది. ఆర్థిక పరంగా ప్రయోజనాల కోసం ప్రయత్నాలు చేయండి.
ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అపార్థాలకు, మాట పట్టింపులకు తావివ్వకుండా ధర్మబద్ధంగా వ్యవహరించండి. ఓర్పు అనేది మీకు చాలా అవసరం. శాంతంగా, మౌనంగా ఉండడం మేలు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులలో శక్తి లభిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే పూర్తిగా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మార్పులు చెందబోతుంది. ఈ కర్కాటక రాశి వారికి జూలై నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో కొన్ని కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ మాటల వలన కుటుంబంలో అపార్థాలు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలి. అత్తమామలతో సంబంధాలు సున్నితంగా ఉంటాయి. మీ ఏడవ ఇంటి అధిపతి శని తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో సంబంధం స్థిరంగా ఉన్న వారి యొక్క ఆరోగ్యం గురించి ఆందోళనలు ఉంటాయి. అయితే ఈ నెలాఖరున మీ ఐదవ ఇంటి అధిపతి అయిన కుజుడు మీ యొక్క మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన మీరు పిల్లల విషయంలో చొరవ తీసుకునే ధైర్యం పొందుతారు. ఇది మంచి మార్పు అని చెప్పాలి. ఆరోగ్యం విషయంలో ఈ సమయం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని గ్రహస్థానాలు మీకు ఆందోళనను కారణం కావచ్చు. ఎనిమిదవ ఇంట్లో రాహు సంచారం వలన ఆకస్మిక అనారోగ్యాలు, ప్రమాదాలు లేదా శస్త్రచికిత్సల వంటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. 12వ ఇంట్లో గురువు ఉండడం చేత ఆసుపత్రి ఖర్చులు కూడా ఉండవచ్చు. జూలై 16 తర్వాత సూర్యుడు మీ రాశిలోకి రావడం వలన వేడి, తలనొప్పి మరియు జీర్ణ సంబంధిత సమస్యలు కూడా పెరగవచ్చు. ప్రయాణాలలో, ఆహారం విషయంలో మరియు వాహనాలు నడిపే సమయంలో కూడా మీరు అత్యంత జాగ్రత్త వహిస్తే మేలు. వ్యాపారస్తులకు ఈ సమయం వృద్ధి నెమ్మదిగా ఉండవచ్చు. గ్రహస్థితులు ప్రతికూలంగా ఉన్నందున కొత్త వెంచర్లు లేదా వ్యాపార విస్తరణ గురించి ఆలోచించకపోవడం మేలు. భాగస్వాములతో గొడవలు, ఆర్థికపరమైన లావాదేవీలలో మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఉన్న వ్యాపారాన్ని కాపాడుకోవడంపైన మీరు దృష్టి సారించాలి. అప్పుల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకు ఈ సమయం ఏకాగ్రతకు ఒక పరీక్షా సమయం అనే చెప్పాలి. ఉన్నత విద్యకు అధిపతి అయిన గురువు 12వ ఇంట్లో ఉండడం వలన చదువుపైన దృష్టి పెరగడం కష్టం కావచ్చు. అనేక అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ నెలాఖరులో మీ యొక్క ఐదవ ఇంటి అధిపతి అయిన కుజుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన మీలో శక్తి మరియు పట్టుదల పెరిగి సవాళ్లను ఎదుర్కోవడానికి సహాయం చేస్తుంది. అయినప్పటికీ ఈ సమయం విజయం సాధించాలి అంటే మీరు రెట్టింపు కష్టాలు పడాల్సి ఉంటుంది. చెడు స్నేహాలకు దూరంగా ఉంటే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి అనగా వీరి ఆలోచనలు వేగంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల చాలా ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరివిధముగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరు ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఈ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యమునైనా సరే వీరు చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏ మాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావం వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేయు వృత్తుల్లో స్థిరపడతారు. అనగా వాహనములు, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయవారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.